మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణల నేపథ్యంలో జోగి రమేష్ ఇంట్లో ఈ రోజు ఉదయం నుంచి ఏసీబీ అధికారులు సోదాలు చేస్తున్నారు. పలు రికార్డులను పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. మనకి లేటెస్ట్ గా అందుతున్న సమాచారం ప్రకారం జోగి రమేష్ కుమారుడు రాజీవ్ను అదుపులోకి తీసుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అసలు ఈ అగ్రిగోల్డ్ వ్యవహారానికి సంబంధించిన ఆరోపణలు ఏంటి, దీని గురించి మరింత సమాచారం మనకు అందించడానికి అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు లైవ్ లో జాయిన్ అయ్యారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, అగ్రిగోల్డ్ భూములకు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డారని ఇవాళ ఉదయం నుంచి సోదాలు జరుగుతున్నాయి. వారి కుమారుడు రాజీవ్ని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి సార్, ఎలాంటి ఆరోపణలు, అంటే అక్రమాలు ఏం జరిగినాయి?
పెద్దలు చేసిన పాపాలు పిల్లల్ని వెంటాడతాయి అని చెప్పని మనం చాలా సందర్భాల్లో వినున్నాం. ఇవాళ దాన్ని రుజువు చేస్తా మంత్రి హోదాలో ఉండి జోగి రమేష్ నేను ఏ తప్పు చేసినా, ఏ బరితెగింపుకు దిగినా పాల్పడ్డా నన్ను అడిగేది ఎవరు, నన్ను ప్రశ్నించేది ఎవరు అని చెప్పని ఇవాళ ఒక తప్పుడు పని చేసిన పర్యవసానం ఇవాళ జోగి రమేష్ కొడుకు చాలా యంగ్స్టర్, నేను చూశాను టీవీలో కూడా కుర్రాడి అతన్ని అదుపులో తీసుకుంటున్న విజువల్స్ చూశాను నేను.
అవును.
అంటే ఇవాళ ఈ పెద్దలు చేసిన పాపాలకి ఈ పిల్లలు బలవుతున్నారు. వాస్తవంగా ఈ ఇష్యూ ఏంటనేది ఒకసారి మనం దాని మీద చర్చిస్తే, అగ్రిగోల్డ్ సంస్థకి సంబంధించి అగ్రిగోల్డ్ సంస్థ డిపాజిటర్ల దగ్గర నుంచి డిపాజిట్లు వసూలు చేసి వాళ్ళు ఆ డిపాజిట్దారులకి సక్రమంగా సకాలంలో చెల్లింపులు చేయలేదు అని చెప్పని లక్షలాది మంది డిపాజిటర్లు రోడ్డెక్కి ఆందోళన చేసి చివరికి అది ప్రభుత్వాలు పూనుకొని అగ్రిగోల్డ్కు సంబంధించిన ఆస్తులు మొత్తం కూడా సిఐడి ద్వారా విచారణ చేయించి సీజ్ చేయించి గౌరవ హైకోర్టు పర్యవేక్షణలో ఈ ఆస్తులు వేలం వేసి వాటిని డిపాజిట్దారులకి చెల్లించాలి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయం. దాంతో అగ్రిగోల్డ్ సంస్థకు సంబంధించిన వెలుగులోకి వచ్చిన ఆస్తులన్నీ కూడా సిఐడి అటాచ్మెంట్లోకి వెళ్ళిపోయినాయి. అంటే సామాన్య వ్యక్తుల ఆస్తులకు సంబంధించి జరిగే లావాదేవీలాగా ఈ ఆస్తుల లావాదేవీలు జరగటానికి వీల్లేని పరిస్థితి చట్టపరంగా సృష్టించారు. అంటే అగ్రిగోల్డ్ సంస్థ ఈ ఆస్తుల్ని ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేసుకొని సొమ్ము చేసుకునే వెసులుబాటు లేకుండా, ఎందుకంటే వాళ్ళు డిపాజిట్దారులకు లైబుల్ గా ఉన్నారు కాబట్టి, డిపాజిట్దారుల సొమ్ముతో కొన్న ఆస్తులు కాబట్టి ఈ ఆస్తులని లిక్విడేట్ చేయడం ద్వారా వచ్చే డబ్బు డిపాజిట్దారులకి చెల్లించాలనే ఉద్దేశంతో అగ్రిగోల్డ్ సంస్థకి ఆ వెసులుబాటు లేకుండా సీజ్ చేశారు.
అటువంటి సీజ్లో ఉన్న ఒక ప్రాపర్టీ జోగి రమేష్ గారికి, అంటే విజయవాడ రూరల్ మండలం అంబాపురం గ్రామం. ఆ అంబాపురం గ్రామంలో ఈ ఆస్తి ఒకటి ఉంది. అగ్రిగోల్డ్కి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. అందులో ఇది ఒక ఆస్తి. ఇది ఆల్రెడీ సిఐడి అటాచ్మెంట్ లో ఉన్న ఆస్తి. వీళ్ళు ఏం చేశారు, చాలా తెలివిగా ఈ ఆస్తి పక్కన వేరే ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన భూమి కొనుగోలు చేశారు. అంటే కొంచెం ప్రైమ్ ప్రాపర్టీ కాని ఆస్తి అది. దాన్ని కొనుగోలు చేసి, ఆ కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రిజిస్ట్రేషన్ అధికారిని అప్రోచ్ అయ్యి, మేము ఇక్కడ ఈ డీడ్లో సర్వే నెంబర్లు తప్పుగా పడ్డాయి కాబట్టి సవరణ డీడ్ చేస్తున్నాము అని చెప్పని కరెక్షన్ డీడ్ అంటారు. మళ్ళీ ఈ అగ్రిగోల్డ్ సంస్థకి సంబంధించిన ఆస్తి సర్వే నెంబర్లు అందులో మెన్షన్ చేసి ఆ భూమి మళ్ళీ తిరిగి రిజిస్టర్ ఆఫీస్ ద్వారా సవరణ డీడ్ ద్వారా వీళ్ళకి స్వాధీనమైంది. అంటే ఇక్కడ ఏంటి, ముందు కొన్న ప్రాపర్టీ వేరే, ఆ ప్రాపర్టీ ప్రైమ్ ప్రాపర్టీ కాదు. అంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా అగ్రిగోల్డ్ ఆస్తిని కొట్టేయటం కోసం ఒక డ్రామా నడిపించారు. అక్కడ ఒక ఆస్తి కొంటున్నట్టు, ఆ ఆస్తికి సంబంధించి సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ అయినట్టు, అంతా ఫెయిర్ గా జరిగినట్టుగా. కానీ తర్వాత వీళ్ళకి సంబంధించిన ఈ కుట్ర కోణం, ఈ ఆస్తి కొట్టేయాలనే ఈ ఆలోచన ఎట్లా ఎగ్జిక్యూట్ చేశారు అని అంటే, అగ్రిగోల్డ్ కి సంబంధించిన సర్వే నెంబర్లు మెన్షన్ చేస్తూ సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేసి, ఎగ్జిక్యూట్ చేయటమే కాదు, మళ్ళీ దాంట్లో అగ్రిగోల్డ్ సంస్థలో ఫిజికల్ పొజిషన్ లో కూర్చున్నారు. వెళ్ళి కూర్చొని దాన్ని మళ్ళీ విజయవాడకు సంబంధించిన వేరే వ్యక్తులకి మళ్ళీ వీళ్ళు అమ్మేయటం కూడా, చేయమార్చి అమ్మేయటం కూడా అయిపోయింది. ఈ లావాదేవీలన్నీ తెలిసిన తర్వాత అగ్రిగోల్డ్ సంస్థే స్వయంగా ముందుకొచ్చి వాళ్ళు ఫిర్యాదు చేశారు. గతం నుంచి మనకి ఆంధ్రజ్యోతి పేపర్లో ఈ జోగి రమేష్ భాగవతాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వార్తలు వెలిగి రావటం చూసాం మనం. అగ్రిగోల్డ్ ఈ ఆస్తి వెంకటేశ్వరరావు గారు అని చెప్పని జోగి రమేష్ గారి బాబాయ్, అలాగే రాజీవ్ జోగి రమేష్ కొడుకు, వాళ్ళిద్దరి పేరు మీద సేల్ డీడ్ ఎగ్జిక్యూట్ చేశారు. ఇవాళ ఒక నేరపూరిత చర్యకు పాల్పడ్డారు. ఖచ్చితంగా ఏసీబీ విచారణలో విత్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ రుజువు అవుతుంది. ఇప్పటికే ఆ సబ్ రిజిస్టర్ ఆఫీసు సిబ్బందిని, రెవెన్యూ అధికారులని సస్పెండ్ చేశారు. ఇక్కడ కొంచెం అసలు ఈ అగ్రిగోల్డ్ ఇష్యూ ఏంటనేది దాని పూర్వాపరాల్లోకి వెళ్దాం మనం. ఈ అగ్రిగోల్డ్ అనే సంస్థ వాళ్ళు ప్రజల నుంచి డిపాజిట్లు సేకరించడానికి కావాల్సిన వెసులుబాటు ఆ కంపెనీకి కల్పించింది ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో. ఆయన హయాంలో అనుమతి దక్కించుకొని వాళ్ళు ప్రజల నుంచి వేల కోట్ల రూపాయలు డిపాజిట్లు సేకరించారు. దీంట్లో కొన్ని లక్షల మంది చిన్న పెద్ద మొత్తాలు పెట్టిన డిపాజిట్దారులు ఉన్నారు.
అలాగే ఈ డిపాజిట్ల సేకరణకి ఆ కంపెనీకి తోడ్పాటును అందించిన ఏజెంట్ వ్యవస్థ ఉంది. ఒక సర్టెన్ స్టేజ్ తర్వాత ఈ డిపాజిట్లు మెచ్యూర్ అవుతున్నా కూడా వాళ్ళు తిరిగి రీపే చేసే పరిస్థితి లేదు. అప్పుడు డిపాజిట్దారులు ఏజెంట్ల మీద ఒత్తిడి పెట్టడం, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. ఈ పర్యవసానం ఏమైందంటే కంపెనీ నుంచి ఈ ఏజెంట్లకి సరైన సమాధానం దొరికేది కాదు. ఏజెంట్లు మధ్యలో బాధ్యులుగా మారుతా ఉన్నారు. ఈ మానసిక ఒత్తిడితోటి చాలా మంది ఏజెంట్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. కొన్ని లక్షల మంది డిపాజిట్దారులు ఉమ్మడి రాష్ట్రంలో అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ డిపాజిట్లు పెట్టున్నారు. ఈ నేపథ్యంలో 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇష్యూని సెటిల్ చేయాలి అని చెప్పని ఈ ఆస్తుల మొత్తాన్ని సిఐడి ద్వారా అటాచ్ చేయించి గౌరవ హైకోర్టు పర్యవేక్షణలో ఒక కమిటీ ద్వారా ఎప్పటికప్పుడు ఆస్తుల్ని వేలం వేయించడం ద్వారా ఆ నగదుని గౌరవ హైకోర్టు ద్వారా రాష్ట్ర ప్రభుత్వ అంటే ఈ డిపాజిట్దారులకి చెల్లింపుల కోసం వినియోగించే ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు
సరే, ఉదయం జోగి రమేష్ గారు మాట్లాడారు సార్. ఆయన ఈనాడులో పబ్లిష్ అయిన తర్వాతే భూములకు సంబంధించి నిబంధనల మేరకే ఏదైతే క్రయ విక్రయాలు జరుగుతాయో అదే పద్ధతిని మేము ఫాలో అయ్యాము. ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది, ఆ సమాచారం మేము తీసుకున్నాము, దాని తర్వాత మేము కొన్నాము, రిజిస్టర్ చేసుకున్నాము, మళ్ళీ అమ్మకం కూడా అదే పద్ధతిని జరిగింది అని చెప్తున్నారు.
అంటే జోగి రమేష్ ఇప్పుడు అంతకన్నా ఇంకా వేరేగా ఏం చెప్తాడు? ఇక్కడ ముందు ఒకసారి ఆ పూర్వపరాలు చెప్పని నన్ను. ఇటువంటి పరిస్థితిలో 2014-19 మధ్య జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక ఎన్నికల ఎజెండా. ఎందుకంటే వీళ్ళు లక్షలాదిగా ఉన్నారు డిపాజిట్దారులు. ఇక్కడ అసలు ప్రభుత్వానికి సంబంధం లేని ఇష్యూ అది. ఒక ప్రైవేట్ కంపెనీ సేకరించిన డిపాజిట్లు ప్రైవేట్ కంపెనీ డిఫాల్ట్ అయింది. వాస్తవంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అయినా తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికైనా ప్రభుత్వానికి సంబంధం లేని ఇష్యూ ఇది. అయినా సరే ఆ రోజు ప్రభుత్వం బాధితుల పక్షాన్ని నిలబడి వాళ్ళ అమౌంట్ రిలీజ్ చేయించి వాళ్ళకి చెల్లించాలనే ఉద్దేశంతో ఒక చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వీలైనంత వరకు ఆ డిపాజిట్దారుని రెచ్చగొట్టి ఎమోషనల్ గా ఆ రోజు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ నాకు ఓట్ బ్యాంక్ గా మలుచుకున్నాడు. ఓట్ బ్యాంక్ రాజకీయాలు చేశాడు. చేయడమే కాదు, దాని మీద ఆరోపణలు ఏ స్థాయికి వెళ్ళింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తులు తెలుగుదేశం నాయకులు కొట్టేస్తా ఉన్నారు. మంగళగిరి పక్కన ఉన్న హాయ్లాండ్ కూడా part and parcel of AgriGold, దాన్ని లోకేష్ కొట్టేశాడు అని చెప్పని ఆరోపణలు చేశారు. ఇక్కడ తగిన సాక్ష్యాధారాలు లేవు. లోకేష్ కి ఏదైనా ఒక ట్రాన్సాక్షన్ జరిగిన ఆధారాలు ఎస్టాబ్లిష్ చేయలే, ఏమీ లేకుండానే ఒక గాలి ఆరోపణలు చేశారు. ఎలా అయితే 37 మంది సీఎల్ని ప్రమోట్ చేస్తే డిఎస్పీలుగా అందులో 33 కమ్మ సామాజిక వర్గీయులని ఒక అబద్ధాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే నిజంగా చలామణి చేశారో అదే విధంగా అగ్రిగోల్డ్ ఆస్తులు తెలుగుదేశం నాయకులు కొట్టేస్తున్నారని చెప్పని ప్రజల్లో, ఎందుకంటే లక్షలాది మంది డిపాజిట్దారులు ఉన్నారు, బాధితులు ఉన్నారు, వాళ్ళలో ఎమోషన్స్ ఫ్లేరప్ చేయడం ద్వారా తెలుగుదేశాన్ని చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళలో విలన్లుగా చిత్రీకరించాలి. అట్లాగే భవిష్యత్తులో తనకు కనుక అధికారం దక్కితే తాను వాళ్ళ డిపాజిట్లు చెల్లింపజేయగలిగే ఒక చిత్తశుద్ధి కలిగిన వాడిగా ప్రజల్లో చిత్రీకరించడం కోసం దీన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మలుచుకున్నారు. సక్సెస్ఫుల్ గా వాళ్ళకి అది ఒక ఎజెండాగా పనికొచ్చింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే హైలాండ్ హైకోర్టు అటాచ్మెంట్ లో ఆక్షన్ లిస్ట్ లోనే ఉంది కదా, లోకేష్ దాన్ని కొట్టేయడం అనేది జరగలేదు కదా. అరే మేము ఆ రోజు అబద్ధం చెప్పామని ఎక్కడన్నా పశ్చాత్తాపం వ్యక్తం చేశారా? తర్వాత ఇప్పుడు సిఐడి సీజర్ లో ఉన్న సర్వే నెంబరు ఈనాడులో పబ్లిష్ చేసి జోగి రమేష్ నేను సో అండ్ సో సర్వే నెంబర్ని నేను స్వాధీనం చేసుకున్నానని చెప్పని ఈనాడులో పబ్లిష్ చేశాడా? ఏది పబ్లిష్ చేశాడు? ముందు ఎగ్జిక్యూట్ అయిన సేల్ డీడ్ పేపర్లో పబ్లిష్ చేస్తే చేసి ఉండొచ్చు. కానీ ఈ కరెక్షన్ డీడ్ తర్వాత సర్వే నెంబర్ల మార్పు వ్యవహారం రిజిస్ట్రేషన్ అధికారుల ద్వారా ఎవరు చేశారు? వీళ్ళకి మాత్రమే ఎలా సాధ్యపడింది? ఆ సర్వే నెంబర్లు, ఆ బౌండరీస్ ఏ ఆస్తికి సంబంధించింది అనేది రిజిస్ట్రేషన్ అధికారుల దగ్గర రికార్డ్స్ లేవా? అవి సిఐడి సీజ్ లో ఉన్న సర్వే నెంబర్లు అనేది సిఐడి రిజిస్ట్రేషన్ అధికారులకు తెలీదా? తెలిసుండి జగన్మోహన్ రెడ్డి పాలనలో మంత్రిగా ఉన్న జోగి రమేష్ అధికారానికి దాసోహం అని ఆ రోజు ఆ తప్పుల్లో వాళ్ళు కూడా భాగస్వాములు అయ్యారు. అయినందుకు ఇవాళ వాళ్ళ ఉద్యోగాలు ఇవాళ ముప్పుకు, వాళ్ళ ఉద్యోగాలకు వాళ్ళే ముప్పు తెచ్చుకున్నారు, వాళ్ళ సస్పెండ్ అయ్యారు, వాళ్ళు విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ఇవాళ జోగి రమేష్ నా మీద కక్ష ఉంటే అంటే ఎలా అయితే Jaganmohan Reddy victim card play చేసే ప్రయత్నం చేస్తా ఉంటాడో అదే విధంగా జోగి రమేష్ కూడా విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నా మీద కక్ష ఉంటే తీర్చుకోవాలి, నా కుటుంబం జోలికి. నీ కుటుంబం పేరిట నువ్వు పెట్టావు, నీ కుటుంబాన్ని నువ్వు ఇన్వాల్వ్ చేసావు. నీ దగ్గర ధైర్యం ఉంటే నీ పేరిటే పెట్టుకోపోయా మరి ఆ రోజున ఇవాళ విచారణ నువ్వు ఎదుర్కొని ఉండేవాడివి. ఇవాళ తప్పు చేసింది నువ్వు, అధికార దుర్వినియోగానికి పాల్పడింది నువ్వు. నీ అధికారంతో, నీ ప్రలోభంతో, నీ ప్రభావంతో అధికార వ్యవస్థ నీకు దాసోహం అని సిఐడి సీజ్లో ఉన్న సర్వే నెంబర్లని కరెక్షన్ ద్వారా నీకు కట్టబెట్టారు. నీకు నువ్వు కొనుగోలు చేసిన ఆస్తి అది కాదని చెప్పని తెలుసు. ఇది నువ్వు కొనుగోలు చేసిన ఆస్తి కాదు, ఇది అగ్రిగోల్డ్ ఆస్తి అని చెప్పని తెలుసుండి మళ్ళీ వేరే వ్యక్తులకు ఎట్లా విక్రయించావు? ఖచ్చితంగా ఇక్కడ ఒక కుట్రకోణం దాగుంది. తమ అధికారాన్ని అడ్డుపెట్టి సీజులో ఉన్న ఆస్తులు స్వాధీనం చేసుకోవాలనే దురుద్దేశంతో ఈ చర్యకు పాల్పడ్డారు. కాబట్టి వాళ్ళ విచారణ ఎదుర్కొంటున్నారు. రాజీవ్ అరెస్ట్ అయ్యాడు. అయితే ఇక్కడ దీని వెనకున్న మాస్టర్ మైండ్ జోగి రమేష్. ఇవాళ అంటే ఒక చిన్నపిల్లాడు రాజీవ్, నేను 100% అతని విషయంలో ఆ సానుభూతి వ్యక్తం చేస్తా ఉన్నా. అతను ఏదో కుట్రకోణం చేసి అతను అధికారాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ ఆస్తి తన పేరిట చేయించుకున్నాడని చెప్పని కూడా మనం అనలేము. ఖచ్చితంగా జోగి రమేష్ చేసిన పాపానికి ఇవాళ రాజీవ్ బలవుతా ఉన్నాడు.
ఎంత బరితెగింపు కాకపోతే ఇవాళ నీది కాని ఆస్తి, నువ్వు కొనుగోలు చేసిన ఆస్తి వేరు, దానికి రికార్డు కరెక్షన్ చేయించారా లేదా? రికార్డు కరెక్షన్కి అధికార వ్యవస్థ సహకరించారా లేదా? రికార్డు కరెక్షన్ జరిగినప్పుడు సర్వే నెంబర్లు మార్చారా లేదా? సర్వే నెంబర్లు మార్చిన తర్వాత ఆస్తినే మార్చేశారా లేదా? ఆ మార్చిన ఆస్తిని వేరే వాళ్ళకి విక్రయించారా లేదా? నీకు ముందు బేరం జరిగిన ఆస్తి ఇది కాదు కదా. నువ్వు నిజంగానే పేపర్లో పబ్లిష్ చేస్తున్నట్టయితే ఒకసారి నువ్వు ఆధారాలు చూపించు, so and so survey number నేను కొంటున్నా అని చెప్పని. ఖచ్చితంగా దురుద్దేశంతో, కుట్రకోణంతో, అధికార దుర్వినియోగానికి పాల్పడి ఒక అవినీతి చర్యకి జోగి రమేష్ పాల్పడ్డాడు. ఆ పాల్పడి వాళ్ళ తాను మంత్రిగా ఉండి వాళ్ళ తన కుటుంబ సభ్యులను బలిపీఠం మీద ఎక్కించాడు. తను చేసిన తప్పుకి, తన అధికార దుర్వినియోగానికి ఇవాళ ఖచ్చితంగా వాళ్ళు బాధ్యులు అవుతున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో కేసు నమోదు చేశాడు. ఒక్క రూపాయి చంద్రబాబు నాయుడు గారికి కానీ, తెలుగుదేశం పార్టీకి కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులకు కానీ ముట్టిన సాక్ష్యాధారాలు లేకున్నా కూడా, ప్రభుత్వం ఈ రోజుకి ఛార్జ్ షీట్లు నమోదు చేయకున్నా కూడా, విచారణ సంస్థ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేకున్నా కూడా, మనీ ట్రేస్ జరిగిందని నిర్ధారణ లేకున్నా కూడా ఆయన అరెస్ట్ చేసి 52 రోజులు జైల్లో ఉంచారు. కానీ ఇక్కడ బాహాటంగా నీ ఇన్వాల్వ్మెంట్ కి సంబంధించి డాక్యుమెంట్ ఎవిడెన్స్ కళ్ళ ముందు ఎస్టాబ్లిష్ అవుతుంది. అధికారులు కుట్రకు పాల్పడి వాళ్ళు అరెస్ట్ అయ్యి వాళ్ళు సస్పెండ్ అయ్యి ఇవాళ విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. ఇంకా ఇంకా సమర్థించుకునే ప్రయత్నం చేసి, అంటే ప్రజల్లో ఏదో విక్టిమ్ కార్డు ప్లే చేసి దాని ద్వారా సానుభూతి రప్పించుకుందాం అనుకుంటే మీరేంటి, మీ పాలన ఏంటి, మీరు ఏ విధంగా వ్యవహరించారనేది ఒక స్పష్టత ఉంది. కాబట్టి ఇవాళ మొత్తం కేబినెట్ లో జగన్మోహన్ రెడ్డి గారిని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని తప్పించి మిగిలిన మంత్రులు మొత్తాన్ని ఓడించి కూర్చోబెట్టారు ప్రజలు. ప్రజలకి ఆ మాత్రం విచక్షణ వివేకం లేదా మిస్టర్ జోగి రమేష్? ఎంత అహంకారం ప్రదర్శించావు, ఎంత బరితెగింపు వ్యాఖ్యలు చేశావు, ఎంత దుందుడుకు స్వభావంతో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కన్నా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళావు. ఇళ్ల పట్టాల పంపిణీ రోజున చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణమైన పదజాలంతో దూషించావు నువ్వు. ఇవాళ నీ అహంకారాన్ని ఇప్పుడు కూడా ప్రదర్శించు. ఆ రోజు మంత్రి లేదుగా, మా పదవి లేదో శాశ్వతం, ఈ భూమి మీద పాతిన మైలురాళ్ళలాగా మీరే శాశ్వతంగా ఇక్కడ సెలేసుకొని ఉంటారు అని చెప్పని మీరు ప్రదర్శించిన అహంకారం ఇవాళ ఇప్పుడు ఈ విచారణ సంస్థలు వెలికి తీస్తున్న ఒక్కొక్క ఆధారాలు, ఒక్కొక్క సాక్ష్యంతో ఈ రోజు మీ కొడుకు బయటకు వచ్చాడు. మీరు చేసిన ఇసుక తవ్వకాలు, మీరు చేసిన కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ లో ఉన్న గ్రావెల్ తవ్వకాలు, ఇంకా మీ భూ లావాదేవీలు ఇంకేమేమి ఉన్నాయో అన్ని బయటకు వస్తాయి. ఖచ్చితంగా మీరు పాల్పడ్డ లూటీకి విచారణ సంస్థల ముందు నిలబడి చేతులు కట్టుకొని సమాధానం సంజాషి ఇచ్చుకునే పరిస్థితి ముందు ముందు ఉంది mister Jogi Ramesh.
Thank you very much sir.